KARIMNAGAR జిల్లా గ్రానైట్ ఇండస్ట్రీస్ అసోసియేషన్ అడ్వైజరీ కమిటీ సమావేశం చిట్టిమల్ల శ్రీనివాస్ మధుసూదన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా అడ్వకేట్ వేణుగోపాల్ హాజరు కాగా గ్రానైట్ ఫ్యాక్టరీ ఓనర్స్ పాల్గొన్నారు. గతంలో జరిగిన జనరల్ బాడీ మీటింగ్లో సూచించిన విధంగా పద్దెనిమిది మంది సభ్యులతో కూడిన అడ్వైజరీ కమిటీ మెంబర్స్ వర్కింగ్ కమిటీని ఎన్నుకున్నారు. ఇందుకు మెజారిటీ సభ్యులు అంగీకారం తెలిపారు. అసోసియేషన్కు సంబంధించిన అన్ని కార్యక్రమాలు ఈ వర్కింగ్ కమిటీ అసోసియేషన్ సభ్యులు చూసుకోనున్నారు. తదుపరి ప్రెసిడెంట్ను ఎన్నుకునేంత వరకు ఈ కమిటీ పనిచేస్తుందని సభ్యులు తెలిపారు.
గౌరవం కానీ గుర్తింపు కానీ ఎప్పుడు లభిస్తుంది అంటే సభ్యులందరూ ఒకరికొకరు గౌరవం ఇచ్చుకొని అందరం మన అధ్యక్షునికి ఒక విలువ ఇచ్చినప్పుడే, కొత్తగా నూతనంగా ఏర్పడిన కమిటీకి కానీ అధ్యక్షులకు కానీ అందరం విలువ ఇచ్చినప్పుడే సంస్థ విలువ పెరుగుతుంది. మేము నన్ను కానీ మధు గారిని సంప్రదించిన వాళ్ళకు మేము అడ్వకేట్ గారిని కూడా కలిసి మాట్లాడిన దానికి ఇది ఏ ఒక్కరు చేసే నిర్ణయం కాకుండా సర్వసభ్యులు, జనరల్ బాడీ సభ్యులు, సర్వసభ్యులందరూ ఏకాభిప్రాయంతో మెజారిటీ సర్వసభ్యులు కలిసి అడక్ కమిటీ వేసుకున్నా ఏ కమిటీ వేసుకున్నా అది చెల్లుతుంది అన్నది న్యాయ న్యాయవాదులు గారు చెప్పింది. కాబట్టి ఆ ప్రకారంగా జనరల్ బాడీ ఆమోదంతో సర్వసభ్యులందరూ కలిసి ఒక కమిటీని వేసుకొని ఇక ఎవరు వేసినది కాకుండా అట్లా వేసుకొని ఆ కమిటీ ద్వారా సత్వరం ఏదైతే అసోసియేషన్కి అవసరం ఉన్న నిర్ణయాలు ఉన్నాయో అవి తీసుకుంటూ.
నా సూచన ఏంటంటే టూ టు త్రీ మంత్స్ లోపల ఎలక్షన్స్ కండక్ట్ చేసుకొని ఆ విధంగా ముందుకు పోతే బాగుంటుంది. ఈ ఎలక్షన్స్ ముందు కానీ తర్వాత కానీ ఈ బైలాస్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మీకు ఎలాంటి నియమ నిబంధనలు లేవు, ఏం లేవు. అది అసలు ఎందుకు నడుపుతుర్రో, ఈ రిక్షోళ్ళ సంఘం పెట్టుకుంటేనన్నా కొద్దిగా సిస్టమేటిక్ ఉంటుందేమో కానీ అంతకన్నా అధ్వానంగా కనబడుతుంది. ఎలాంటి నియమ నిబంధనలు, ఇన్ని అసోసియేషన్లు ఉన్నాయి కరీంనగర్ జిల్లాలో, ఇంత అధ్వానమైన పరిస్థితిలో ఏ సంస్థ కూడా లేదు, ఏ సంఘం కూడా లేదు. మీ సం మీ అసోసియేషన్కి monthly nearly twenty to thirty lakhs వరకు ఆదాయం ఉన్నది. వాటికి సంబంధించిన లెక్కలు, అకౌంట్స్ కానీ ఇది కానీ సరిగా మెయింటైన్ చేసినట్టుగా కనబ.